Good morning all of you. నాది నంద్యాల డిస్టిక్. నా పేరు వచ్చేసి మహమ్మద్ బాషా. నేను ఫస్ట్ ఇక్కడ ఫిజికల్కి వచ్చిన, ఎగ్జామ్ కోచింగ్ వచ్చినాను. ఎగ్జామ్ కోచింగ్ వచ్చినప్పుడు నాకంటూ చదువు రాదు. ఫస్ట్ నాకు చదువు రాక నేను ఏం చదవాలి ఏమని నాకు తెలియదు. ఇక్కడికి వచ్చినాక ఎగ్జామ్ ఏ విధంగా ఎట్టెట ఏం కదా అని సార్ వాళ్ళు నేర్పించారు. దాని పరంగా బాగా చదువుకొని, నైట్ అంతా చదువుకొని బాగా ఎగ్జామ్ పాస్ అయినాను. ఎగ్జామ్ పాస్ అయిన తర్వాత ఫిజికల్ ఎక్కడ వెళ్ళాలో తెలియదు. ఫస్ట్ మా ఫ్రెండ్స్ ఇక్కడే ఉన్నారు. ఫిజికల్ మా ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి జాబులు కొట్టి పోయినాక అర్థమైంది, ఏది బెస్ట్ రా, ఏ కోచింగ్ సెంటర్ పోతే బెస్ట్ రా, మనం ఈ స్టేట్లో ఏ కోచింగ్ సెంటర్ ఏది బాగుంటుందంటే OBULESWARA DEFENCE ACADEMY కూడా ఖచ్చితంగా రన్నింగ్ కొడతావు అది ఇది అని చెప్పినారు మా ఫ్రెండ్స్. వాళ్ళని చూసి అదేవిధంగా యూట్యూబ్లో చూసి నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చినాక అర్థమైంది నేను రన్నింగ్ కొడతాను కొట్టలేను. ఈ ట్రాక్ చూసినాక భయమైంది, ఈ టైమింగ్ పడుతుందా లేదా నాకు. ఫస్ట్ నా టైమింగ్ వచ్చేసి 5:30 1.6. వీడికి వచ్చిన తర్వాత 4:50 4:55 క్లోజ్ అయిపోతుంది. ఖచ్చితంగా ఈసారి కొడతానని నమ్మకం ఉంది. నా ఈసారి ఏంటంటే ట్రాక్ వెళ్ళినప్పుడు ట్రాక్ ఫస్ట్ కొట్టాలని నా కోరిక. ఖచ్చితంగా ట్రాక్ ఫస్ట్ కొట్టి ఖచ్చితంగా బయటికి రావాలని ఎంతో ఆశగా ఉంది. ఖచ్చితంగా కొడతాను, ఎందుకంటే ఓబులేష్ సార్ ఇచ్చే కోచింగ్ ఆ విధంగా ఉంటుంది. మీరు కూడా ఫ్రెండ్స్ ఎక్కడైనా సరే ఖచ్చితంగా వచ్చి OBULESWARA DEFENCE ACADEMYలో జాయిన్ కాండి. ఎగ్జామ్ కోచింగ్ బాగుంటుంది, ఫిజికల్ కోచింగ్ బాగుంటుంది. అయితే మీరు ఖచ్చితంగా కసిగా ఉండాలంటే ఖచ్చితంగా ఇక్కడ ఉండాలి. ఈ కోచింగ్ సెంటర్లో ఉన్నామంటే ఇంటిని మర్చిపోవాలి. ఖచ్చితంగా మీరు జాబ్ కొట్టుకొని ఖచ్చితంగా వెళ్ళిపోతారు. జై హింద్.